APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. విదేశీ పెట్టుబడులు అలాగే స్వదేశీ పెట్టుబడుల కోసం పోటీ పడుతున్న దక్షిణాది రాష్ట్రాల్లో ఇటీవల ఆంధ్రప్రదేశ్ పేరు చాలా ప్రముఖంగా వినిపిస్తోంది. మాది is of doing బిజినెస్సే కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్. అందువలన మాకు పెట్టుబడులు వెల్లువలా వస్తున్నాయి. దాదాపు మాకు ఈ మధ్యకాలంలోనే దాదాపు పది లక్షల కోట్ల రూపాయల మేరకు మాకు పెట్టుబడులకు సంబంధించి ఎంఓఏలు కుదిరినాయి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పుకుంటూ వస్తుంది. దీనిలో భాగంగానే వీరు విశాఖపట్నంలో డేటా సెంటర్ అంటే గూగుల్ అదానీ డేటా సెంటర్తో కూడా ఒక ఎంఓయూ కుదుర్చుకున్నారు. అది సుమారుగా పదిహేను బిలియన్ డాలర్ల ఒప్పందం. ఈ ఈ అదానీ ఈ గూగుల్ డేటా సెంటర్కి సంబంధించి అది వాస్తవంగా మాకు రావాల్సింది ఆంధ్రప్రదేశ్ తీసుకువెళ్ళిపోయింది, ఆంధ్రప్రదేశ్ అనుచిత రాయితీలు ఇస్తూ ఇన్వెస్టర్ని అట్రాక్ట్ చేస్తుంది అని చెప్పి కర్ణాటక కొంత కొంత యాడ్వర్స్ కామెంట్స్ ఆంధ్రప్రదేశ్ మీద చేసింది. దీనికి ప్రతిగా ఈ పెట్టుబడులన్నీ కూడా తమ హయాంలో తానే తెచ్చాను అనే భావంతో ఉన్న లోకేష్ గారు ఈ కర్ణాటకని ఉద్దేశించి ఆయన వారికి ఎక్కడో మండుతోంది అన్న కామెంట్ కూడా చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత తమిళనాడుతో కూడా ఇటువంటి ఒక పోటీయే ఆంధ్రప్రదేశ్కి ఏర్పడింది. ఎందుకంటే తమిళనాడులో సౌత్ సౌత్ కొరియాకు సంబంధించి ఒక లెదర్ షూస్ తయారీ యూనిట్, అది దాని పేరు వాసుంగ్ ఫుట్వేర్. ఇది దాదాపు నూట యాభై మిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టడానికి వాళ్ళు మొదట తమిళనాడుతో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ఏం చేసిందంటే, లోకేష్ నాయకత్వంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పెట్టుబడులకు సంబంధించి మేము మీకు చాలా రాయితీలు ఇస్తాము, భూములు ఫ్రీగా ఇస్తాము అని చెప్పి చెప్పడంతో ఆ ఆ దక్షిణ కొరియా సంస్థ వెంటనే తమిళనాడు అధికారులను సంప్రదించి ఏపీ వాళ్ళు ఈ రాయితీలు ఇస్తున్నారు, ఈ ఉచితాలు ఇస్తున్నారు, అవి మీరు మీరు కూడా ఇస్తారా అంటే దానికి తమిళనాడు తిరస్కరించింది. అవన్నీ కూడా అనుచితమైన ఉచి ఉచితాలు, ఆ రాయితీలు మేము ఇవ్వలేము, మీకు ఇంట్రెస్ట్ ఉంటే పెట్టలేదు పోండి అని చెప్తే వాళ్ళు ఆ యూనిట్ని తీసుకొచ్చి కుప్పంలో పెట్టేందుకు అంగీకరించారు. ఇది కూడా తమ విజయంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావించింది. అయితే ఇది జరిగిన కొద్ది రోజులకే Hyundai H D Hyundai ship building company, ఇది ప్రపంచంలోని అతిపెద్ద షిప్ బిల్డింగ్ కంపెనీల్లో ఒకటి. వీరు ఈ మన భారతదేశంలో ఒక షిప్ బిల్డింగ్ యూనిట్ ఏర్పాటు చేయటానికి కేంద్ర ప్రభుత్వాన్ని అనుమతి కోరగా, కేంద్ర ప్రభుత్వం వీరికి మన తమిళనాడుతో పాటు ఆంధ్రప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర రాష్ట్రాలను ప్రతిపాదించింది. మీరు ఎక్కడైనా పెట్టుకోండి, ఇక్కడ మంచి కోస్టల్ ఉంది, వాతావరణం బాగుంటుందని చెప్పి. వీళ్ళు ఆంధ్రప్రదేశ్ కూడా వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వీరికి కోస్టల్ ఏరియాలోని ప్రాంతాన్ని చూపించి వాళ్ళకి రాయితీలు కూడా ఇస్తామని చెప్పి అన్నారు. అయితే అనూహ్యంగా ఈ H D Hyundai ship building company two days క్రితం తమిళనాడు ప్రభుత్వంతో ఒక ఎంఓయూ కుదుర్చుకుంది. మేము మా షిప్ బిల్డింగ్ కంపెనీని తమిళనాడులోని తూతుకూడిలో నిర్మించబోతున్నామని చెప్పి ప్రకటించారు. ఇది నిజంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్కు ఒక షాకింగ్ న్యూస్ అని భావించాలి. ఎందుకంటే ఈ షిప్ బిల్డింగ్కు యూనిట్ కూడా ఆంధ్రప్రదేశ్కు రాబోతుంది, ఫలితంగా వేలాది ఉద్యోగాలు వస్తాయని చెప్పి వీళ్ళు భావించారు. ఆంధ్రప్రదేశ్లోని కొంతమంది రాజకీయ నాయకులు, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు భావించారు. కానీ అనూహ్యంగా ఈ ఈ దీనిని ఈ షిప్ బిల్డింగ్ యూనిట్ని తమిళనాడు తన్నుకుపోయిందని చెప్పి మనం భావించాలి. ఎందుకంటే వారైతే అక్కడ వారికి ఎటువంటి రాయితీలు ఇవ్వలేదు. అయితే ఈ షిప్ బిల్డింగ్కు అనువైన అనుబంధ పరిశ్రమలు, అలాగే శ్రామికులు, ఇతరత్ర పరిస్థితులు తమకు అనుకూలంగా ఉన్నాయని భావించిన ఈ హెచ్డి హ్యుండై కంపెనీ తమ యూనిట్ను తమిళనాడులో పెట్టాలని నిర్ణయించింది. అదే అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వారికి కొన్ని రాయితీలు ఇస్తాము, మీకు భూములు ఇస్తామని చెప్పి చెప్పినట్టు చెప్పినప్పటికీ కూడా ఈ సౌత్ కొరియా కంపెనీ వాటిని పట్టించుకోకుండా తమిళనాడులోనే ఈ యూనిట్ను ఏర్పాటు చేయబోతున్నదని వాళ్ళు నిర్ణయించుకున్నారు. దీనికి సంబంధించి ఒక ఎంఓయు కూడా వాళ్ళు కుదుర్చుకున్నారు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే మనకి పరిశ్రమల ఏర్పాటుకు ప్రోత్సాహకాలు అవసరమే. అయితే మీరు ఎన్ని ప్రోత్సాహకాలు ఇచ్చినప్పటికీ కూడా పారిశ్రామికవేత్తలు కేవలం ప్రోత్సాహకాలే కాదు, ఇతరత్ర అంశాలను కూడా వారు పరిగణనలోకి తీసుకొని మాత్రమే పెట్టుబడులు పెడతారు. అంతే తప్ప మీరు మాకు ఉచితంగా భూమి ఇచ్చారని చెప్పి వాళ్ళు వచ్చి ఇక్కడ వాలిపోయి పరి పెట్టుబడులు పెట్టే పరిస్థితి ఉండదు. గతంలో కూడా ఈవెన్ అమరావతిలో కూడా అనేక మందికి కారు చౌకగా భూములు ఇచ్చినప్పటికీ వారెవరూ కూడా అమరావతిలో ఒక పరిశ్రమ ఏర్పాటు చేయలేదు. మీకు ఒక ఎగ్జాంపుల్, మీకు సింగపూర్ అనే సింగపూర్లో అసెండా సింగ్ బ్రిడ్జ్ అనే ఒక కన్సార్టియంకి ఈ గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఎకరాల భూమిని కట్టబెట్టినప్పటికీ కూడా, ఆ భూమిని వాళ్ళు తీసుకొని రెండేళ్ళు అవుతున్నప్పటికీ కూడా అక్కడ ఒక్క ఇటుక కూడా వెయ్యలేదు. అంటే కేవలం మనం రాయితీలు ఇస్తాము, ఉచితాలు ఇస్తామని చెప్పి చెప్పినంత మాత్రాన పరిశ్రమలు రావు. పరిశ్రమలను మనం ఏర్పాటు చేయాలంటే ఇక్కడున్న ఇతర పరిస్థితులను కూడా మనం పూర్తిగా మార్చాలి. దాంట్లో కూడా ఏంటంటే మీకు స్థానికంగా ఉండే రాజకీయ నాయకులతో కూడా ఒక ప్రధానమైన ఇబ్బంది ఉంటుంది. ఎవరైనా ఇక్కడ ఒక పరిశ్రమ పెడితే మీరు మాకు ఏమిస్తారు, మీ కాంట్రాక్టులను మీ సబ్ కాంట్రాక్ట్స్ అన్ని మాకే ఇవ్వాలని చెప్పి వేధించిన సందర్భాలు ఉన్నాయి. ఈవెన్ కియా మోటార్స్కు సంబంధించి అక్కడ కూడా ఆ కియా మోటార్ మేనేజ్మెంట్ని స్థానిక రాజకీయ నాయకులు వేధింపులకు గురి చేశారు. కానీ ఈ పరిస్థితులు మారకుండా మనకి పెట్టుబడులు రావాలని చెప్పి కోరుకోవటం బహుశా కొంత అత్యాసే అవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజున తమిళ తమిళు ఆంధ్రప్రదేశ్కు వస్తాయనుకుంటున్న ఈ పెట్టుబడి దాదాపు నూట యాభై బిలియన్ డాలర్ల పెట్టుబడి సౌత్ కొరియా నుంచి అది వారు ఎగరేసుకుపోయారని చెప్పి మనం భావించవలసి వస్తుంది.